ఓకే సార్, ఇప్పుడు అమరావతి రాజధాని అని తేల్చి చెప్పడం ద్వారా అమిత్ షా జగన్ సర్కార్కి వ్యతిరేక సంఘం పూరించారంటారా? బీజేపీ జగన్తో ఉంటూనే విమర్శలకు తెరదించారంటారా?
ఇప్పుడు అమిత్ బీజేపీ మొదటి నుంచి కూడా అమరావతికి అనుకూలంగానే తీసుకుంది, పార్టీగా అనుకూలం. కేంద్ర ప్రభుత్వం ఏమీ చేయలేదన్న స్టాండ్ తీసుకుంది. సో భారతీయ జనతా పార్టీగా నాకు తెలిసినంత వరకు మొదటి నుంచి కూడా అమరావతి రాజధాని ఉండాలని చెప్పారు. డిఫరెన్స్ ఎక్కడ అంటే కేంద్ర ప్రభుత్వం రంగంలో దిగి జగన్మోహన్ రెడ్డిని వారించాలని టీడీపీ డిమాండ్ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ పాత్ర లేదు అని సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసింది కేంద్రం. ఇప్పుడు ఎన్డీఏలో టీడీపీ చేరింది. ఇప్పటికి కూడా బీజేపీ మేము కేంద్ర ప్రభుత్వం ఆపుతుందని అంటే అనడం లేదు. Let us be honest, BJP అప్పుడు ఇప్పుడు నిజాయితీగా ఒకటే చెప్తుంది, పార్టీగా మేము అమరావతికి అనుకూలం. ఫెడరల్ రాజ్యాంగంలో రాజధాని అనేది రాష్ట్ర వ్యవహారం, కేంద్రం ఎంటర్ కాదు అంటుంది. తెలుగుదేశం కేంద్రం జోక్యం చేసుకోవాలని కోరింది. ఇప్పుడు కూటమి లైన్ ఏంటి? కేంద్రం జోక్యం చేసుకోవాలా చేసుకోకూడదా? నా అంచనా టీడీపీ జోక్యం చేసుకోవాలంటుంది, బీజేపీ చేసుకోలేమంటది. సో అది కూటమిలో ఉన్న డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్. సో అదేది ఇప్పటికీ తేలే కదా. అందువల్ల అమిత్ షా అమరావతి పైన కేంద్రం జోక్యం చేసుకుంటుంది అన్నప్పుడు మాట్లాడదాం. అమరావతికి అనుకూలం ఉన్నది బీజేపీ వైఖరే కదా అది.